హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నోరూరించే ఉల్లి సమోసాను క్రిస్పీగా మంచి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే సమోసాలు కరకరలాడుతూ సేమ్ బయట కొనే సమోసాల్లాగానే టేస్టీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ విధంగా ఒకసారి ఉల్లి సమోసాను ట్రై చేసి చూడండి. ఈ సమోసాలు ప్రిపేర్ చేయడానికి వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల మైదా పిండిని అయితే కొలిచి తీసుకుంటున్నాను. మీరు కూడా పిండిని కప్స్తో కానీ లేదా గ్లాస్తో కానీ ఈ విధంగా కొలిచి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పునైతే వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని బాగా వేడి చేసి పిండిలోకి అయితే తీసుకోండి. ఇలా పిండిలోకి వేడి చేసిన ఆయిల్ని తీసుకోవడం వల్ల మనం చేసే సమోసాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే స్పూన్తో ఇలా పిండిని కలపండి. తర్వాత ఇలా చేతి వేళ్లతో పిండిని రబ్ చేస్తూ ఆయిల్ని పిండికి బాగా పట్టించండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత పిండిలోకి ఒకేసారి వాటర్ వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలపండి. ఈ సమోసాలు చేయడానికి మనకి పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. పిండిని ఈ విధంగా గట్టిగా ఉండేటట్లు కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని పిండి పైన అప్లై చేసి ఒక 2-3 నిమిషాలు పిండిని బాగా కలపండి. ఈ విధంగా కలపడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు పిండి పైన ఇలా బౌల్ లాంటిది కవర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచుకోండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బౌల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఈ పిండిని చిన్న చిన్న పిండి ముద్దలుగా అయితే డివైడ్ చేసి తీసుకోవాలి. ఈ పిండి ముద్దలను మరీ ఎక్కువగా కాకుండా మీడియంగా ఉండేటట్లు చూసి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ పిండి ముద్దలను 6 పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మీడియంగా ఉండేటట్లు చూసి తీసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని మిగిలిన వాటిపైన ఇలా బౌల్ కవర్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు చపాతీ చేసే పీటను తీసుకొని ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని పొడి మైదా పిండిలోకి డిప్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను వీలైనంత వరకు రోల్ చేసుకుంటూ పల్చని చపాతీ లాగా అయితే ప్రిపేర్ చేసి తీసుకోవాలి. మనం ఈ చపాతీలను ఎంత పల్చగా ప్రిపేర్ చేస్తామో మనం చేసే సమోసాలు అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఒక చపాతీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా వీలైనంత వరకు పల్చగా చేసి తీసుకోండి. చూడండి, మనం చపాతీని ఇలా చేతిలో తీసుకొని చూస్తే మన ఫింగర్స్ అనేవి కనపడాలి. ఇదే విధంగా అన్ని చపాతీలను పల్చగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ అనేది మీడియంగా హీట్ ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కనుంచుకున్న చపాతీలను ఒక్కొక్కటిగా ప్యాన్ పైన కాల్చుకోవాలి. మనం ఈ చపాతీలను కాల్చేటప్పుడు మరీ ఎక్కువగా కాల్చేయకూడదు. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి లైట్గా కాల్చి తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చపాతీలను కాల్చిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా చపాతీలను లైట్గా కాల్చి తీసుకోవాలి.
ఇదే విధంగా అన్ని చపాతీలను లైట్గా కాల్చి ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని షీట్స్ లాగా కట్ చేసి తీసుకోవడానికి స్ట్రైట్గా ఉండే గరిటెను తీసుకొని నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ సహాయంతో వీటిని కట్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ విధంగా మిడిల్లో కట్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, సమోసాలు ప్రిపేర్ చేయడానికి షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, సమోసాలు ప్రిపేర్ చేయడానికి షీట్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో. ఇదే విధంగా మిగిలిన చపాతీలని కూడా కట్ చేసి తీసుకోండి. చూడండి, మనం స్క్వేర్ షేప్లో కట్ చేసిన తర్వాత మిగిలిన ఎడ్జెస్ని మీకు కావాల్సిన షేప్లో చిన్న చిన్న పీసెస్గా వీటిని కట్ చేసి తీసుకోండి. చూడండి, నేను స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టఫ్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని గరిటెతో కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారంని, కొద్దిగా గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచండి, లేదంటే ఈ మసాలాలన్నీ మాడిపోతాయి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా అటుకులను అయితే తీసుకోండి. నేను ఇక్కడ పల్చగా ఉండే అటుకుల్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే లావు అటుకుల్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. అటుకుల్ని వేసిన తర్వాత గరిటెతో మరొకసారి బాగా కలపండి. చూడండి, మనకి సమోసాలోకి స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా మైదా పిండిని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇలా ఒక స్పూన్తో బాగా కలపండి. కొద్దిసేపు కలిపాక చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచుకోండి. మనం ప్రిపేర్ చేసిన స్టఫ్ అనేది పూర్తిగా చల్లారిపోయాక ఇందులోకి అరచెక్క నిమ్మరసం అయితే పిండి తీసుకోండి. ఈ విధంగా నిమ్మరసం వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు సమోసాని ప్రిపేర్ చేయడానికి ఒక షీట్ని తీసుకొని సమానంగా ఉండేటట్లు ఈ విధంగా అయితే ఫోల్డ్ చేయండి. మనం మైదా పిండి వాటర్ని కలిపి పెట్టుకున్న దాన్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల మన సమోసాను డీప్ ఫ్రై చేసేటప్పుడు సమోసా అనేది విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ప్రెస్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి కోన్ షేప్ లో అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్న స్టఫ్ ని ఒక 2-3 స్పూన్లు అయితే వేయండి. మరీ ఎక్కువగా ఈ స్టఫ్ ని వేసేయకూడదు, ఒక 2 స్పూన్లు వేస్తే చాలు. ఈ విధంగా స్టఫ్ ని వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనం వాటర్ మైదా కలుపుకున్న దాన్ని ఈ విధంగా అయితే మిగిలిన దానిపైన అప్లై చేయాలి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మంచిగా ప్రెస్ చేసి తీసుకోండి. చూడండి, మనకి సమోసా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో.
ఇదే ప్రాసెస్లో అన్ని సమోసాల్ని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ప్రిపేర్ చేసిన సమోసాల్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత కడాయిలోకి డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ సమోసాలను డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది మీడియంగా హీట్ ఉండేటట్లు చూసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా హీట్ ఉన్నప్పుడు సమోసాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో అయితే వేసుకోండి. ఒక నిమిషం అయ్యాక ఇలా గరిటెతో స్లోగా టర్న్ చేసుకుంటూ ఈ సమోసాలను డీప్ ఫ్రై చేయండి. చూడండి, ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత మనకి సమోసాల కలర్ అనేవి లైట్గా చేంజ్ అవుతాయి. ఒక 2-3 నిమిషాలు వీటిని ఫ్రై చేశాక ఈ కలర్లోకి అయితే వస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే వీటిని ఆయిల్ నుంచి అయితే బయటికి తీసుకోండి. ఈ సమోసాలు చల్లారే కొద్దీ వీటి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, మనకి సమోసాలు అనేవి విడిపోకుండా మంచి షేప్లో ఎంత బాగా వచ్చాయో. అన్ని సమోసాలను ఆయిల్ నుంచి బయటికి తీసుకున్న తర్వాత మిగిలిన సమోసాలని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయండి. వీటిని కూడా ఫ్రై చేశాక మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఎడ్జెస్ని కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయండి. వీటిని కూడా సేమ్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా డీప్ ఫ్రై చేసి ఆయిల్ నుంచి బయటికి తీసుకోండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసి ఒక బౌల్లో అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని, మీ టేస్ట్కి తగ్గట్టు కారంని కూడా యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒక 2-3 సార్లు బాగా కలిపి తీసుకోండి. వీటిని పిల్లలకు స్నాక్స్గా ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఆయిల్లోకి ఒక 3-4 పచ్చిమిర్చిలను కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, మన నోరూరించే ఉల్లి సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా చాలా సింపుల్గా ఇంట్లోనే ఎంతో ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఈ ఉల్లి సమోసాలని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ విషయానికి వస్తే చెప్పక్కర్లేదండి, సేమ్ బయట కొనే సమోసాలాగానే చాలా బాగుంటాయి. క్రిస్పీగా కరకరలాడుతూ సేమ్ మీరు కూడా చేయాలనుకుంటే ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.